ఆ పాప పెరట్లోకి వెళ్ళి మోకరించి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. సడన్గా ఎక్కడి నుండో ఒక కాకి చచ్చిపడి ఆమె ఒడిలో వచ్చి పడింది. ఆమె కళ్ళు తెరిచి తుళ్ళుపడి చూసేవరకు ఒక చచ్చిన కాకి ఆమె ఒడిలో ఉంది. ఆ పాప తీసుకెళ్ళి లోపల ఉన్న తన తల్లికి ఆ కాకిని చూపించింది. అమ్మా, నేను ప్రార్థన చేస్తుంటే ఈ కాకి ఎక్కడి నుంచో చచ్చిపడి నా ఒళ్ళో పడిందమ్మా అని తన తల్లికి ఆ కాకిని తీసుకెళ్ళి చూపిస్తుంది ఆ చిన్నపిల్ల అమాయకంగా. అప్పుడు ఆ కాకిని చూసిన తన తల్లి చాలా ఆశ్చర్యపోతుంది, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. ఆ పిల్లకి అర్థం కాల, అమ్మా దేవుడు ఎంత గొప్పోడో నీకు తెలుసా? దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో నీకు తెలుసా? ఏమైందమ్మా అని చూస్తే ఒక విషయం తెలుసా? ఆ చచ్చిపోయినటువంటి కాకి నోట్లో ఒక డైమండ్ ఉంది. ఇది నిజంగా జరిగినటువంటి ఒక భక్తిగల కుటుంబంలో ఆ దేశంలో జరిగినటువంటి ఒక యథార్థమైన సంఘటన ఆమె సాక్ష్యం పుస్తకంలో రాస్తారు. ఆశ్చర్యపడిపోయింది. ఆ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వాళ్ళు ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు చూశాడు, మన స్థితిగతులే మార్చేశాడని ఆ తల్లి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. అప్పుడు ఆ కుమార్తెతో అంటుంది తల్లి, అమ్మా అసలు నువ్వు పెరట్లోకి ఎందుకు వెళ్ళావు? అసలు నువ్వు పెరట్లోనే ప్రార్థన ఎందుకు చేస్తున్నావు? ఇంట్లో ప్రార్థన చేయొచ్చు కదమ్మా. అయినా ఈ కాకి ఎక్కడి నుంచి వచ్చి పడింది అని తల్లి కుమార్తెను అడుగుతుంది. అప్పుడు ఆ కుమార్తె జరిగిన విషయం చెప్పింది. జాగ్రత్త వినండి. అసలు ఏం జరిగిందంటే, ఆ ఇంట్లో అది చాలా పేద కుటుంబం. తల్లి, ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కానీ భక్తి కలిగిన కుటుంబం. తండ్రి చనిపోయాడు. అయితే తన తల్లి ఆ ఇళ్ళముట్ట వెళ్ళి పాసి పనులు చేసుకుని వచ్చి తన బిడ్డలను పోషిస్తూ ఉంది. అలా పోషిస్తున్న సమయంలో ఆ రోజు ఆమెకి చాలా జ్వరం వచ్చింది. ఆ పనివారు కూడా ఆమెకి జీతం ఇవ్వలేదు. ఆమె ఇంట్లో చాలా ఏడుస్తూ ఉంది తల్లి. ఆ కుమార్తె వింది, అమ్మా దేనికింత నువ్వు ఏడుస్తున్నావు, దేనికమ్మా ఎంత నువ్వు కన్నీరు కాస్తున్నావు అంటే, అమ్మా మన ఇంట్లో తినటానికి ఏమీ లేదు, నేను పనికి వెళ్తే వారు పెట్టిన ఆహారాన్ని తీసుకొచ్చి నేను మీకు ఇచ్చేదాన్ని. ఇప్పుడు తినటానికి ఏమి లేదమ్మా, నిన్నటి నుంచి నేను మీకు ఆ సద్ది గంజే పెడుతున్నాను, రేపు చూస్తే నాకు భయమేస్తుందమ్మా అని ఏడుస్తుంది. అప్పుడు ఆ చిన్న పాప చెప్పింది, అమ్మా మన దేవుడు ఏం చెప్పాడు? మన దేవుడు ఏం చెప్పాడు? ఏలియా ప్రార్థించినప్పుడు కాకుల ద్వారా ఆహారాన్ని తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పలేదా? చదవలేదా? మనం కూడా దేవుడి యందు విశ్వాసం ఉంచుతాం, నువ్వు చింతపడకమ్మా, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని ఆ పాప పెరట్లోనికి వెళ్ళి మోకరించి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ ఉంది. తండ్రి, నా తల్లికి జ్వరం వచ్చింది, పని చేసే ఓపిక లేదు, నా తల్లి పనికి వెళ్ళకపోతే మాకు ఆహారం లేదు, నా తల్లి మా అన్నయ్య గురించి నా గురించి ఎంతో వేదన పడుతుంది, నా తల్లిని బాగు చేయటానికి కూడా మా దగ్గర ఏమీ లేవు, కానీ నీవు ఏలియాకి సహాయాన్ని పంపించినట్లుగానే మాకు కూడా సహాయాన్ని పంపిస్తావు అని మా సేవకుడు చెప్పాడు, నేను విశ్వాసం ఉంచుతున్నాను అని కన్నీటితో ఆ పాప ఆ పెరట్లో ప్రార్థన చేస్తుంది, ఏడుస్తూ ఎక్కెక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంది. ఈ ప్రార్థన కొంతమంది ఆకతాయిలు ఆ పక్కనే గ్రౌండ్ ఉంటే ఆ ఒక క్రికెట్ ఆడుతున్నట్టు ఆడుతున్నారు. ఆ క్రికెట్ ఆడుతున్నటువంటి బాల్ వచ్చి ఈ పెరట్లోకి వచ్చింది. అప్పుడు బాల్ తీసుకొద్దామని ఒకడు వచ్చాడు. అప్పుడు ఈ పాప ఏడుస్తూ ఈ సంగతి అంతా దేవుడితో చెప్పి ప్రార్థన చేస్తుంది. వాడు బాల్ తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళందరితో చెప్పాడు, అరే వాళ్ళ దేవుడు అంట కాకుల ద్వారా ఏలియాని పోషించాడంట, ఇదిగో ఈ కుటుంబాన్ని కూడా పోషిస్తాడంట అని హేళన చేస్తూ ఉన్నారు. ఈలోపు ఆ క్రికెట్ ఆడుతున్న సమయంలో వాడు క్రికెట్ బాల్ కొట్టే వరకు అది బాల్ చాలా ఎత్తు హైట్గా వచ్చింది. ఆ ప్రాంతం ఎగురుతున్నటువంటి ఒక కాకికి, ఆ పక్షికి ఈ బాల్ తగిలింది. ఇది వాస్తవం, రాసిన సాక్ష్యం.
వెంటనే ఆ కాకి చచ్చిపోయింది. ఈ ఆకతాయిలు ఆ కాకి చచ్చిపోయిందని చూడలే. చచ్చిపోయిన వెంటనే ఆడు పట్టుకున్నాడు, ఒరే ఏలియాకి కాకుల ద్వారా ఆహారం పంపించారని ప్రార్థన చేస్తుంది కదా, ఆ పాపకి ఈ కాకినే దేవుడు ఆహారంగా పంపించాడని, ఓ పాప ఇదిగో మీ దేవుడు కాకిని నీకు ఆహారంగా పంపించాడు, ఇది నీవు మీ అమ్మ మీ తమ్ముడు దీని వండుకు తినండి అని ఆ చచ్చిపోయినటువంటి కాకిని ఆ పాప ఒడిలో పడేశారు. ఆ పాప ఒడిలో పడేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ పాప కళ్ళు తిరిగి చూసింది. తన తల్లికి తీసుకెళ్ళింది, అమ్మా ఇలా అపహాస్యం చేస్తున్నారమ్మా నా ప్రార్థన, ఇలా నా హేళన చేస్తున్నారమ్మా, ఇదిగో చచ్చిన కాకిని దేవుడు పంపించాడట అని తన పిల్ల ఏడుస్తూ ఎక్కెక్కి తన తల్లి దగ్గరికి తీసుకెళ్ళింది ఆ కాకిని. ఆ కాకిని చూసినప్పుడు ఆ కాకి నోట్లో దగదగ మెరుస్తున్నటువంటి ఒక డైమండ్ ఉంది, ఒక వజ్రం ఉంది. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. అమ్మా నీకు విషయం తెలుసా, వాళ్ళు చచ్చిన కాకి ద్వారా, కాకుల ద్వారా ఏలియాకి ఆహారాన్ని పంపించాడు, కానీ నీకు వాళ్ళ క్రికెట్ బాల్ తగిలి ఆ చచ్చిన కాకిని దేవుడు ఈరోజు మన స్థితిగతులు మార్చేసాడమ్మా. ఏమైందమ్మా? ఆ కాకి నోట్లో ఒక డైమండ్ ఉందమ్మా, వజ్రం ఉంది. దేవుడు మనకి సంపూర్తిగా ఇచ్చాడమ్మని ఆ ముగ్గురు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వెంటనే ఆ డైమండ్ ద్వారా వాళ్ళ స్థితిగతులు మొత్తం కూడా మారిపోయినాయి. మంచిగా చదువుకున్నారు ఆ బిడ్డలు. ఆ తల్లి ఆ స్థితిగతులన్నీ కూడా మారిపోయినాయి. వాళ్ళకు గొప్ప సాక్షులుగా ఉన్నారు. ఎవరైతే వాళ్ళు హేళన చేశారో వారు ఎదుటే ఆ కుటుంబాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. అప్పుడు వెంటనంటుందయ్యా, నువ్వు ఎంత నమ్మదగిన దేవుడవయ్యా, నా చిన్న బిడ్డ ప్రార్థన విశ్వాసాన్ని చూసి అదిగో కాకిని మా ఇంటికి పంపించావయ్యా. ఆ చచ్చిపోయిన కాకి ద్వారా ఈరోజు మాకు శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని మాకు ఇచ్చావయ్యని ఆ ముగ్గురు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. వారి పేదరికం పోయింది, వారి కరువు పోయింది, వారి కష్టము పోయింది, బిడ్డలు చదువుకున్నారు, వాళ్ళ స్థితిగతులు మొత్తము పోయినాయి. వారు దేవుడి కొరకు ఒక ఉన్నతమైన సాక్షిగా వారు ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ఆ చిన్న పాప ఉన్న విశ్వాసం దేవుడు చూశాడు.
విశ్వాసాన్ని ఏం చేశాడు దేవుడు? చూశాడు. ఈరోజు బైబిల్లో ఒక మాట ఉంది, ఏం తెలుసండి? ఆయన యెహోవాను ఆశ్రయించినంత కాలం ఆశ్చర్యకరమైన సహాయాన్ని అతనికి పంపించెను అని రాయబడింది. దేవుని స్తోత్రం. రెండవ దినవృత్తాంతంలో ఈ మాట రాయబడింది. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించాడంట. ఈరోజు నీకు కూడా, ఈరోజు దేవుడి సన్నిధిలో నీ ఇంటిలో అందరూ నిన్ను హేళన చేయొచ్చు, నీ ఇంటిలో కొరత ఉండొచ్చు, కానీ దేవుడు నీ విశ్వాసం, నీ ప్రార్థన ఆ ప్రభు చూసి నీ కొరతలన్నీ కూడా తీరుస్తాడు. దేవుడు నవ్విన నాపు చేని పండినట్లుగా నలుగురిలో దేవుడు నీ తల పైకెత్తుతాడు. నిన్ను నీ బిడ్డల్ని అనేకులు ఎదుట గొప్ప ఆనందముతో ఆశీర్వాదంతో దేవుడు నింపుతాడు. ఈరోజు ఏ విషయంలో కూడా సంకోచించకుండా ఆ దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేయి. నీ స్థితిగతులనే దేవుడు మార్చివేస్తాడు. అంత గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈరోజు నా చిన్న పాప విశ్వాసాన్ని మీరు చూసి ఆ కాకి ద్వారానే ప్రభు వాళ్ళ స్థితిగతులు మార్చినట్లుగా ఈరోజు నా బిడ్డలైన మీరు ప్రభా, ఈ బిడ్డలు ఎవరైతే నీ సన్నిధిలో వారి కొరతలు ఉన్నాయో ఆ కొరతలన్నీ కూడా తీర్చి కొదవ లేకుండా సర్వ సమృద్ధిని మీరు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.